నవ నరసింహ నమో నమో. నవ నరసింహ నమో నమో. భవనాశితీర అహోబల నరసింహ నవ నరసింహ నమో నమో. భవనాశితీర అహోబల నరసింహ నవ నరసింహ నమో నమో. సతత ప్రతాప రౌద్ర జ్వాల నరసింహ వితత వీరసింహ విదారణ. సతత ప్రతాప రౌద్ర జ్వాల నరసింహ వితత వీరసింహ విదారణ. అతిశయ కరుణ యోగానంద నరసింహ అతిశయ కరుణ యోగానంద నరసింహ మతి శాంత పూకానుగు మాను నరసింహ మతి శాంత పూకానుగు మాను నరసింహ నవ నరసింహ నమో నమో. భవనాశితీర అహోబల నరసింహ నవ నరసింహ నమో నమో.
ఉత్తమాభిరుచి గల స్వాధ్యాయ ప్రేక్షకులకి నమస్కారం. మీ పాణ్యం దత్తశర్మ. ఈ మధ్య ఒకేసారి 3 నృసింహ క్షేత్రాలను దర్శించడం జరిగింది. వాటి గురించి క్లుప్తంగా వివరిస్తాను. ఆలయ అర్చకులే స్వయంగా స్థల ప్రాశస్తాన్ని వివరించారు. దాన్ని కూడా మీ ముందు ఉంచుతున్నాము. నేను కేవలం పరిచయం మాత్రం చేస్తాను. ముందు mangalagiri. భారతదేశంలోని నృసింహ క్షేత్రాలలో mangalagiri అతి ప్రసిద్ధమైనది. అక్కడ త్రేతాయుగం నుండి కూడా ఆలయము ఉన్నట్టుగా ఐతిహ్యము. స్వామివారు వదన గహ్వరాన్ని తెరుచుకొని ఉంటారు.
పానకాన్ని ప్రీతిగా స్వీకరిస్తారు స్వామిగారు. అక్కడ విశిష్టమైనటువంటి అంశం ఏమిటంటే, మనం నివేదించిన పానకంలో సగం మాత్రం ఆయన గ్రహించి మిగతా సగము వదిలిపెడతారు. సగం తర్వాత గుటక వేసినట్టుగా కూడా శబ్దము వినపడుతుందంటారు. అక్కడ పానకము తయారు చేసేటువంటి విధానాన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చారు, వాళ్ళు చక్కగా చేస్తున్నారు. దానికి వేరే టికెట్ ఉంది. నివేదనం తర్వాత భక్తులకు ఉచితంగా మళ్ళీ పానకము గ్లాసులతో ఇస్తున్నారు. అక్కడ అంత పానకము వినియోగం అవుతున్నా ఎక్కడ ఒక ఈగ కానీ చీమలు పట్టడం కానీ లేవు. అది విశేషం. ఇక స్వామివారు సరిగ్గా సగం ఎలా స్వీకరిస్తారనే దాని మీద ఎన్నో పరిశోధనలు జరిగాయి, కానీ అది అంతుపట్టని రహస్యంగా మిగిలిపోయింది. స్వామివారిని పాండవాగ్రజుడైన ధర్మరాజు కనుక్కున్నాడని ఐతిహ్యం. బ్రహ్మవైవర్త పురాణంలో స్వామివారి ప్రాశస్త్యం ఉన్నది. 16వ శతాబ్దపు నిర్మాణం ఇది. కొండ గుహలో ఉంటాడు ఆయనను పానకాల రాయుడు అంటారు. ఇంకా పైన మెట్లెక్కి వెళితే గండాల నరసింహస్వామి ఉన్నాడు. కింద ఆలయ గోపురం మహోన్నతమైనది. భారతదేశంలోని ఆలయ శిఖరాలలో అత్యంత ఎత్తైన ఆలయ శిఖరాలలో ఒకటి mangalagiri గోపురం. అది దాదాపు 153 అడుగుల ఎత్తు, 49 అడుగుల వెడల్పు ఉండి 11 అంతస్తులు ఉంటాయి. కింద గాలిగోపురాన్ని నిర్మించిన వారు మహానుభావుడు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు వారు. ఆయన 1807 1809 ప్రాంతంలో దీనిని నిర్మించారు. 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యుల వారు mangalagiri కి వేంచేసి స్వామివారిని దర్శించుకున్నారు. 1594లో గోల్కొండ సుల్తాన్ సేనాధిపతి కుతుబ్ అలీ గారు కూడా స్వామివారిని దర్శించుకొని ధన్యులయ్యారు. స్థల పురాణం ఏమిటంటే, కృతయుగంలో నమూచి అనే రాక్షసుణ్ణి సంహరించారు స్వామివారు. సంహరించి ఉగ్రరూపుడై శాంతము పొందకుండా అందరినీ భయభ్రాంతులను చేస్తున్నారు. అప్పుడు స్వామివారికి బెల్లం పానకం నివేదిస్తే ఆయన శాంతపడ్డాడు అనేటువంటి ఐతిహ్యము ఇక్కడికి వచ్చింది. ఇది mangalagiri యొక్క ప్రాశస్త్యం.
మరలి విభత్సపు మత్తె మల్ల నరసింహ, మరలి విభత్సపు మత్తె మల్ల నరసింహ, నరహరి భార్గోటి శ్రీ నారసింహ. మరలి విభత్సపు మత్తె మల్ల నరసింహ, నరహరి గోటి శ్రీ నారసింహ పరిపూర్ణ శృంగార ప్రహ్లాద నరసింహ పరిపూర్ణ శృంగార ప్రహ్లాద నరసింహ సిరులనాద్భుతపు లక్ష్మీ నరసింహ సిరులనాద్భుతపు లక్ష్మీ నరసింహ నవ నరసింహ నమో నమో. భవనాశితీర అహో బల నరసింహ నవ నరసింహ నమో నమో. వదన భయానకపు వరాహ నరసింహ చెదరని వైభవాల శ్రీ నారసింహ. వదన భయానకపు వరాహ నరసింహ చెదరని వైభవాల శ్రీ నారసింహ. అదన శ్రీ వెంకటేశు అందు నిందు నెరవైతి అదన శ్రీ వెంకటేశు అందు నిందు నెరవైతి 10,000 రూపముల బాహు నరసింహ 10,000 రూపముల బాహు నరసింహ నవ నరసింహ నమో నమో. భవనాశితీర అహో బల నరసింహ నవ నరసింహ నమో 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 నమో.